హాయ్, నేను సునీత కాత్యాయని. ఈరోజు మీతో చెప్పాలనుకుంటుంది, మన సమాజంలో రెండు రకాల మనుషులు చాలా ఎక్కువ ఉంటారు. అందులో ఒకరు, నేను చాలా తోపు, నేను ఏం చెప్తే అదే జరుగుతుంది, నేను ఏం ఆలోచిస్తే అదే కరెక్ట్, నాకన్నా మించిన వాళ్ళు ఈ లోకంలో లేరు, నాకన్నా తెలివైన వాళ్ళు ఎవ్వరు లేరు, ఇలా ఆలోచించే వాళ్ళు ఉంటారు. రెండో రకం, నేను ఎప్పుడు చిన్నప్పటి నుండి అంతే, నేను దేనిలో అడుగు పెడితే అది నాశనం, నేను ఏం చేస్తే అది ఎప్పుడు సక్సెస్ అవుతుంది, నేను ఏ అమ్మాయిని చూస్తే ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోతుంది, నేను ఏ ఇంటర్వ్యూకి వెళ్తే ఆ ఇంటర్వ్యూలో నేను ఎప్పుడు ఫెయిల్ అవుతా, ఇలా మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఒకరు ఆశావాదులు కూడా కాదు, ఏమంటారు, ఓవర్ కాన్ఫిడెన్స్. ఇంకొకరు నిరాశావాదులు, వాళ్ళకి అసలు కాన్ఫిడెన్స్ అంటూ ఉండదు. కానీ ఒక్కటి చెప్తున్నాను వినండి, నేను ఇది చాలా వీడియోస్లో చెప్పాను, ప్రతి ఒక్కరికి కూడా టాలెంట్ ఉంటుంది, కానీ మనల్ని మనం నమ్మినప్పుడు మాత్రమే జరుగుతుంది. అండ్ దానికి కూడా కరెక్ట్ టైం రావాలి. అది వచ్చినప్పుడు డెఫినెట్గా మనం మన లైఫ్లో సక్సెస్ అవుతాం. అంతవరకు వేచి ఉండాలి. ఎవరైతే ఓపికగా ఉంటారో వాళ్ళనే విజయం వరిస్తుంది. ఇది సత్యం, 100% నమ్మండి. నమ్మి ఎవరైతే ఓపికగా ఉంటారో వాళ్ళని డెఫినెట్గా ఎక్కడున్నా ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా విజయం వరిస్తుంది.